అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో CI Raghava Reddy ఆధ్వర్యంలో పోలీసులు ఫుట్ పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సైబర్ క్రైమ్, రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించారు. ప్రజల ప్రాణాల రక్షణే పోలీస్ శాఖ ప్రధాన లక్ష్యమని సీఐ తెలిపారు. బైకర్స్ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పాల్పడే వారిపై చర్యలు తీసుకుంటామని సీఐ తెలిపారు.
అయినా కూడా జరిగి హెల్మెట్ కూడా చనిపోతారు కొంతమంది. దానికి మనం ఏం చేయలేం, విధిరాతను ఎవరు తప్పించలేరు, అవునా కదా? గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే చూసుకుంటే ఎట్లా అవుతుందా? అది వెలగాలంటే ఎట్లా అవుతుంది? మనం జాగ్రత్త తీసుకొని వెలిగిస్తే వెలుగుతుంది. నేను పైనుంచి చూస్తా
ఉండు ఉండు ఎస్ఐ గారు రాని అందరు.
ముఖ్యంగా బర్త్డే ఆడపడితే అక్కడ పడకూడదు. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళంతా ఏమంటే సార్ బర్త్డే అంటారు. బర్త్డే మీరు బయటకు వచ్చేది వెహికల్ గుద్దుకుంది ఏందా? బర్త్డే బయట పడిపోతారు మీరు దాని చేస్తారు లక్కల్లో పడిపోతారు. ఎన్నో కోరికలు ఉంటాయి వాళ్ళకి. సిన్సియర్ సలహా ఇది. ఏం చేస్తారు మీరు తప్పు చేయలేదు. మీరు బయటకు వస్తున్నారంటే హెల్మెట్ పెట్టుకునే వస్తారు, అవునా కదా? ముఖ్యంగా చెప్పండి మీ భార్య పిల్లలకి అర్థమైందా? వచ్చేటప్పుడు సెల్ ఫోన్ కానీ లాక్కున్నారు అనుకో, మీ సెల్ ఫోన్లో ఆటోమేటిక్గా మీరు హెల్మెట్ హెల్మెట్ పెట్టుకుంటే సెల్ ఫోన్ పెట్టుకుంటే నీ యొక్క బాధ్యత, పెట్టుకోకపోతే నీ బాధ్యత. పోలీసులు ఎందుకు మీ ముందు ఒకసారి నేను ఏదైనా అనుకున్నా కూడా ఎవడో వాస్తవానికి మీరు ఎవరు నాకు తెలియదు, మా వాళ్ళు తెలియదు కదా. నేను తిట్టేటే కనిపిస్తుంటారు, ఎందుకు తిడతారు అంటే ఆ భయంతో అన్నా హెల్మెట్ పెట్టుకుని ఏదైనా చేస్తారని దాంట్లో అర్థమైందా? ప్రణాములు అంటే మీరైతే మీ పిల్లల్ని ఏ విధంగా మీరు మంచి మార్గంలో పెట్టాలని ఆలోచన చేస్తారో మేము కూడా అదే విధంగా చేస్తాం. దయచేసి దాన్ని వేరే విధంగా తీసుకోవద్దు, ఓకేనా? తీసుకుంటారా? నడిచేటప్పుడు చిన్నప్పుడు చెప్తానా, ఎన్నిసార్లు లేచి కింద పడింటాము, ఫైనల్గా లేచాము లేదా? నువ్వు కూడా అంతే, నేను చెప్తానే కూడా మీరు ఒకటి చూసుకోవాలి. ఎన్నిసార్లు చెప్తున్నా అంటే ఒకటి రెండు మార్కులు వేసుకుంటాం. పోవద్దు అంటే నేను పోయేదే, అందరూ అటు పోండి అంటే నేనే అటు పోను ఇటు పోతా అంటారు. ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్తాను నేను. ముఖ్యంగా మరీ మరి చెప్పేది ఏంటంటే మీరు ఈ బర్త్డే పిల్లల్ని గమనించండి. మీ కొడుకులు కానీ కూతురు కానీ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ముఖ్యంగా ఫోన్లో మాట్లాడేటప్పుడు తల్లిదండ్రులకు దూరంగా పోయి మాట్లాడుతున్నారంటే సంథింగ్ is wrong అని అర్థం చేసుకోండి. ఏదో లవ్ అఫైర్ కానీ లేకపోతే ఇంకా వేరే ఇల్లీగల్ యాక్టివిటీ కానీ ఏదో ఉండింటే ఇప్పుడు వాడు ఏ తప్పు చేయకపోతే నీ ముందరే మాట్లాడుతున్నాడు. కానీ ఏ బండి ఏ బండి లేకపోతే బయట నుంచి వచ్చినారు, పల్లెల నుంచి మన వచ్చి పనులు చూసుకొని మళ్ళీ తిరిగి వెళ్తా ఉండొచ్చు. ఎవరైనా కానీ బైకుల్లో వచ్చే ఒక్కరు కూడా హెల్మెట్ లేకుండా దయచేసి మళ్ళీ మన హెల్మెట్ ఖచ్చితంగా వాడాలి. హెల్మెట్ వాడకపోతే ఏమవుతుంది? కింద పడితే తలకాయలు పడి చనిపోతారు. హెల్మెట్ ఐదు వందలు వెయ్యి రూపాయలు అవుతుంది వాడుతుంది. కానీ సెల్ ఫోన్ ఫోన్స్ ఎంత అవుతుంది? వంద రూపాయలు, నూట యాభై రూపాయలు. ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోయామనుకో ఛార్జింగ్ పెట్టేటప్పుడు రాత్రి పడుకునేప్పుడు కూడా పోతుంది. ఎందుకు పోతుంది? సెల్ పడిపోతే డ్యామేజ్ అవుతుంది. దీని కాస్ట్ ఇరవై వేలు, ముప్పై వేలు, మ్యాక్సిమం లక్ష రూపాయలు అంతేనే కదా. మనం ప్రాణం ఖరీదు ఎన్ని కోట్లు ఇచ్చినా తిరిగి తీసుకురాలేము. కానీ అలాంటి దానికి మాత్రం ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వనే ఇవ్వరు. మీరు ఏమనంటే సార్ వీడే ఇప్పుడే బయటకు వచ్చాను సార్, ఇదే సార్ మా ఇల్లు, ఈవినింగ్ పాట పోతున్నా సార్, ఈవినింగ్ వీడికి గడికి పోతున్నా సార్, ఇలాంటి మాటలు చెప్తారు. దానివల్ల ఉపయోగం ఉందా? నువ్వే కేర్ తీసుకోలేప్పుడు బయట వాడు ఎందుకు తీసుకుంటాడు? వార్త చెప్తాడు, సార్ నా తప్పు లేదు సార్ అంటాడు. నీ తప్పు లేకపోతే నువ్వే నువ్వు హెల్మెట్ రాకపోవడమే తప్పు, తప్పు చేసి నువ్వే నువ్వు కరెక్ట్గా ఉండి ఆ రోడ్డు వివిధ ప్రాంతాల ప్రజలకు వాయల్పాడు ఇన్స్పెక్టర్ అయినటువంటి రాఘవరెడ్డి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేయండి ఏంటంటే Gurrankonda పట్టణంలో ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల ఈ వెహికల్స్ ఎక్కువగా లారీలు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ, కార్లు కానీ తిరుగుతూ ఉంటాయి. ఇది via Kadapa to Bengaluru road. So ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ప్రజలందరూ సహకరించాల్సింది ఏంటంటే పోలీసులకి రోడ్డుకు అడ్డంగా ఎటువంటి పరిస్థితుల్లో ఆటోలు కానీ, టూ వీలర్స్ కానీ పార్కు చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ యూత్ మైనర్ డ్రైవింగ్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు డ్రైవింగ్ చేయదని కోరుకుంటున్నాను. ఎవరైనా రోడ్డు మీదకి వస్తే ఖచ్చితంగా హెల్మెట్ ధరించి రావాలను. అదేవిధంగా డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రంక్ చేయకోకుండా తోలాలని కోరుకుంటున్నాము. ఆటోల్లో ఓవర్లోడ్ పరిమితికి మించి వాహనాలను ఎక్కించుకొని తోలకుండా ఉండాలని తెలియజేస్తాను. ముఖ్యంగా ప్రైవేట్ బస్సులు ఏంటంటే ఇక్కడ బస్టాండ్ సమీపంలో ఎక్కడ పార్కింగ్ లేకుంటే ఈ రోడ్డు మీదనే ఆపుతున్నారు. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో ఆపకూడదు. దీనివల్ల ప్రజా రవాణాకు ఇబ్బంది కలిగి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి ఇది తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యూత్ ఈ మధ్య రోడ్డు పైన బర్త్డేలు చేసుకోవడం వల్ల కేకులు కటింగ్ చేయడము, రోడ్డు ట్రాఫిక్ జామ్ కావడము, క్రాకర్స్ వేయడం ఇలాంటి ఎవరైనా చేయకూడదు. చేస్తే వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయి, కేసులు నమోదు చేస్తాము. మరి మితిమీరి చేసినట్లయితే వాళ్ళపైన అరెస్ట్ కూడా చేసి రిమాండ్ పంపుతాం. దయచేసి పోలీసు వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఎవరైనా గంజా సమాచారము ఎవరైనా తాగుతున్నా కానీ, లేకపోతే ఎవరైనా సెల్లింగ్ చేస్తున్నా అటువంటి సమాచారం మా పోలీసుకి ఇస్తే మీ యొక్క సమాచారం గోప్యంగా ఉంచుతాం. గోప్యంగా ఉంచి యువతను బానిసకు మత్తుకు బానిస కాకుండా కాపాడుతాము. మీరు పది మందికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు సమాచారం ఇవ్వడం వల్ల. దీనివల్ల మేము మరీ మరీ కోరుకునేది ఏంటంటే మాకు సహాయం చేయమని కోరుకుంటాము. అదేవిధంగా యువతను మత్తుకు బానిస కాకుండా కాపాడే వాళ్ళు అవుతారు. ఈ విధంగా చేయండి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ఎవరైనా వివాహాలు చేస్తూ ఉంటే ఆ సమాచారం కూడా పోలీసు తెలియజేసినట్లయితే బాల్య వివాహాలు కాకుండా మేము నిరోధించగలుగుతాము. మీరు కాపాడిన వాళ్ళు కూడా అవుతారు. దీనివల్ల సమాజంలో మంచి భవిష్యత్తు ఉండడానికి ఉపయోగపడుతుంది. మెరుగైన సమాజంలో ఆరోగ్యకరంగా ఉండేటువంటి పిల్లలు పుడతారు. దానికి మీరు వంతు కూడా కృషి చేసినట్టు అవుతుంది. మాకు కూడా దాన్ని వంతు నివారణ చేసి సమాజానికి మంచి చేసిన వారము అవుతాము. ఈ విధంగా చేసినట్లయితే పోలీస్కి ప్రజల నుంచి ప్రజలకు పోలీసులకు మంచి అవినాభావ సంబంధం ఏర్పడి మంచి రిలేషన్షిప్ ఏర్పడి దానివల్ల మెరుగైన సమాజానికి మరింత మేము సేవలు చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. మేము మంచి సేవలు చేయాలంటే ప్రజలకు మీరు మాకు సహకరించాల. ప్రజలు ఎప్పుడైతే సహకరిస్తారో పోలీసులు కూడా మీకు సహకరించి ఇంకా మెరుగైన సేవలు చేయడానికి మాకు ఉత్సాహం ఉంటుంది. ఆ విధంగా చేస్తామని మరీ మరీ వినవించుకుంటాము. ప్రజల నుంచి మాకు సహకారం కావాలని మీడియా ద్వారా తెలియజేసుకుంటాము. మీరు ఎంత బాగా సహకరిస్తే అంత మేము సేవలు చేయడానికి ఉపయోగకరంగా ఉంటుందని నేను thank you అండి, ధన్యవాదాలు.